Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట ఆగస్టు ఐదవ తేదీన జగ్గయ్యపేట పట్టణంలో ప్రారంభించే జయప్రద ఫౌండేషన్ వారి కంటి పరీక్ష కేంద్రాలకు పూర్తిగా సహకరిస్తామని మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేంద్ర అన్నారు. జగ్గయ్యపేట పట్టణంలో తొమ్మిది కేంద్రాలను గుర్తించడం జరిగిందని, వాటికి ప్రజాప్రతినిధులు మరియు అధికారుల ద్వారా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయడం జరుగుతుందన్నారు. మాజీ ఎమ్మెల్సీ తొండపు దశరథ జనార్దన్ వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లడంలో అందరం కలిసి కృషి చేస్తామన్నారు. ఇప్పటికే నియోజకవర్గ స్థాయిలో విద్యార్థులకు, వృద్ధులకు, గ్రామీణులకు అనేక కంటి పరీక్షల క్యాంపు నిర్వహించి సకాలంలో అందరికీ కంటి చూపు అందించిన ఘనత మాజీ ఎమ్మెల్సీ తొండపు దశరథ జనార్దన్కే చెందింది. రెండు నెలలు నిరంతరంగా ఈ క్యాంపు నడుస్తానని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేంద్రరావు, ముల్లంగి రామకృష్ణారెడ్డి, జయప్రద ఫౌండేషన్ కన్వీనర్ కట్టా వెంకట నరసింహారావు, మున్సిపల్ కౌన్సిలర్స్, ఇతర నాయకులు తదితరులు పాల్గొన్నారు.
స్టూడెంట్స్కి ఆయన హెల్ప్ చేయడం కానివ్వండి, లేకపోతే ఫస్ట్ గుర్తొచ్చేది హెల్పింగ్ నేచర్. మామూలుగా మన మీటింగ్లో కూడా చెప్పారు, అందరికీ కూడా డబ్బులు ఉంటాయి, డబ్బు సంపాదిస్తాం, హైదరాబాద్లో ఆల్రెడీ సెటిల్, అంత హ్యాపీగా నడుస్తుంది. అయితే అన్నిటికంటే విలువైనది ఏంటి అంటే సమయం. ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రానిటువంటి సమయం. అంత విలువైన సమయాన్ని తీసి, దాంట్లోంచి సమయాన్ని తీసి ప్రజాసేవకు పెట్టాలి అని చెప్పి ఏదైతే సంకల్పం ఉందో అది గొప్పది. దానికి ఎప్పుడు కూడా జగ్గయ్యపేట ప్రజలు మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. Thank you. వాళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి మళ్ళీ కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్ళి అక్కడ టెస్టులు చేయించుకొని ఇవన్నీ రావడం చాలా ఖరీదైన పద్ధతి. అట్లా కాకుండా జగ్గయ్యపేట టౌన్ పరిధిలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్లో ఏవైతే ట్రీట్మెంట్స్ కానివ్వండి, లేకపోతే టెస్టులు కానీ చేస్తారో అవన్నీ కూడా వీల్స్లో, అంటే ఒక బస్సు తీసుకొచ్చి ఆ బస్సులో అన్ని స్కానింగ్తో సహా ఎక్స్రే కానివ్వండి, లేకపోతే ఇతర క్యాన్సర్కి సంబంధించిన స్కానింగ్స్ ఏమైనా చేయాలన్నా, ఐ టెస్టులు చేయాలన్నా, ఈఎన్టీ టెస్ట్ చేయాలన్నా, ఇవన్నీ కూడా కొంచెం ఖరీదుతో కూడుకున్నది కాబట్టి ఇవన్నీ కూడా జగ్గయ్యపేట ప్రజలకి మేము చేయాలి, మేము చేస్తామని చెప్పి ముందుకు వచ్చిన జయప్రద ఫౌండేషన్ టీం మొత్తానికి కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఈ నెల ఐదో తారీఖు నుంచి జగ్గయ్యపేటలో జయప్రద ఫౌండేషన్ ఆధ్వర్యంలో హెల్త్ క్యాంపులు నిర్వహించడం జరుగుతుందని చెప్పి సార్ నిన్న చెప్పడం జరిగింది మా అందరికీ. అది చెప్పగానే ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ, అలానే విలేకరులకి, ఆర్పీలకి, అలానే మన ఆశా వర్కర్స్కి అందరికీ కూడా నమస్కారం. అలానే ఇన్ఛార్జెస్, కౌన్సిలర్స్ కానివ్వండి, లేకపోతే వార్డ్ ఇన్ఛార్జెస్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మనం జగ్గయ్యపేట టౌన్ పరిధిలో మొత్తం కూడా తొమ్మిది ప్లేసెస్ ఐడెంటిఫై చేసామండి. ఆ తొమ్మిది ప్లేసెస్లో అవసరాన్ని బట్టి ఒక్కొక్క వార్డులో వార్డుగా డివైడ్ చేశాము. Example market yard, R T C కాలనీలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కానివ్వండి, కమలా థియేటర్, అట్లానే నాగలక్ష్మమ్మ గుడి, గ్రీన్ సిటీ వెంచర్ విలియంపేటలో, రేణుకమ్మవారి టెంపుల్, పెద్ద రామాలయం, girls high school, boys high school, మొత్తం కూడా నైన్ లొకేషన్స్. ఈ నైన్ లొకేషన్స్లో ప్రతిరోజు రోజుకు ఒక చోట రోజుకు ఒక చోట కంపల్సరీగా అక్కడ హెల్త్ క్యాంప్ అనేది నిర్వహించడం కూడా జరుగుతుంది. దీనికి వార్డ్ వైజ్గా మళ్ళీ ఇన్ఛార్జెస్ పెట్టాము. ప్లస్ ఇదంతా కూడా జనాలకి ఉపయోగపడే కార్యక్రమం కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా సహకరించి ఇది జనాల్లోకి తీసుకెళ్ళాలి మెయిన్ మనం. ఎందుకంటే ఇంత అద్భుతమైన ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు దీన్ని యూటిలైజ్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఎంతో ఖరీదైన ఎక్విప్మెంట్ కూడా తీసుకొ తీసుకొస్తున్నాము. సో ఇదంతా కూడా ఆర్పీలు కానివ్వండి, లేకపోతే అట్లా ఆశా వర్కర్స్ కానివ్వండి, లేకపోతే మీడియా ద్వారా కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేయాల్సిందిగా కోరుకుంటూ ఐదో తారీఖున లాంచ్ చేస్తాము అని చెప్పి చెప్పారు సార్. ఐదో తారీఖున మాత్రం మన హెల్త్ మినిస్టర్ గారి చేతుల మీదుగా ఘనంగా ఈ ప్రోగ్రామ్ని లాంచింగ్ చేయడం కూడా జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ దీని డీటెయిల్స్ అన్నీ కూడా మళ్ళీ మన జయప్రద ఫౌండేషన్ చైర్మన్ గారు టిడి జనార్దన్ గారు ఒకసారి మొత్తం డిస్కస్ చేయడం కూడా జరుగుతుంది. Thank you.
Municipal councillors అందరూ, అలానే పక్కన టీడీపీ ఆదాబ్, మా ఫౌండేషన్ బోర్డు మెంబర్ నరసింహారావు గారు, మీడియా మిత్రులకు, ఆర్పీలకు, ఏఎన్ఎంలకు అందరికీ హృదయపూర్వక నమస్కారం. కొద్ది కాలం కొద్ది నెలల క్రితం జయప్రద ఫౌండేషన్ని కార్యక్రమాలు జగ్గయ్యపేట ప్రాంతంలో విస్తృతంగా చేయాలని ఆ రోజు మంత్రి గారు, రంగబాబు గారు, ఎమ్మెల్యే గారు, రాజారెడ్డి గారు కలిసి మనం ప్రారంభించడం జరిగింది. ప్రారంభించిన దగ్గర నుంచి ఇప్పటికీ పది గ్రామాల్లో క్యాంపులు నిర్వహించాం. దాదాపు నాలుగు వేల మంది పేషెంట్లని పరీక్షించి పదిహేను వందల మందికి అవసరమైన వాళ్ళకి కళ్ళజోళ్ళు పంపిణీ చేశాం. మూడు వందల యాభై మందికి శుక్లాల ఆపరేషన్ అవసరమైతే వాళ్ళందరికీ కూడా విజయవాడ తీసుకెళ్లి శుక్లాల ఆపరేషన్ చేసి కళ్ళజోళ్ళు ఇచ్చి అన్ని ఉచితంగా కార్యక్రమాలు అందజేయడం జరిగింది. ఇంకా కొంతమంది పొరలు ఉన్నాయట. ఆ పొరలు ఉన్న వాళ్ళకు కూడా లేటర్ నెక్స్ట్ పరీక్షలు చేయడం జరుగుతుంది. రేపు రెండవ తేదీ నాడు వత్సవాయిలో మొన్న క్యాంప్ నిర్వహిస్తే పెద్ద ఎత్తున స్పందన వచ్చింది. పంతొమ్మిది వందల మంది వచ్చారు పెద్దూరు కాబట్టి. అక్కడ దాదాపు మూడు వందల మందికి కళ్ళజోళ్ళు అవసరమైంది, చూపు మందగించిన వాళ్ళకి. ఆ మూడు వందల మందికి రేపు రెండవ తేదీన కళ్ళజోళ్ళు ఇస్తున్నాం. ఆ తర్వాత ఆపరేషన్లు అవసరమైన వాళ్ళకి ఆపరేషన్ చేస్తాం.
అయితే మానవ సేవే మాధవ సేవ, ఆరోగ్యమే మహాభాగ్యం. మనం తోటి మానవుడికి సేవ చేయటాన్ని మించిన సేవ లేదు. అట్లనే మనుషులందరికీ ఆరోగ్యం చక్కగా ఉంటే ఆనందం ఉంటుంది. అందుకోసం మనం బతుకున్నంత కాలం ఆరోగ్యంగా బతకాలని ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటారు. కానీ అలా బతకాలి అంటే అనుకోకుండా సమాజంలో కొన్ని అవాంఛనీయమైన ఇబ్బందులు వస్తుంటాయి మనకి, ఆరోగ్యకరమైన సమస్యలు. ఇవాళ రేపు ఆరోగ్య సమస్యలు ఎట్లున్నాయి అంటే చాలా ఖరీదైపోయింది తీర్చుకోవాలంటే. పేదవాళ్ళకి.